మనం నుదుటిపై పెట్టుకునే తిలకం కేవలం అలంకారం మాత్రమే కాదు, మన పురాణాల ప్రకారం దీనికి చాలా గొప్ప అర్థం ఉంది. అది మీకు తెలుసా? స్కంద పురాణం ప్రకారం నుదిటి మధ్యలో ఆజ్ఞచక్రం వద్ద తిలకం పెట్టుకోవటం వల్ల మనసుకి ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఇందులో మొదటిది ఊర్ధ్వపుండ్రం. గోపీచందనంతో వేసే యు ఆకారం విష్ణుపాదాలను సూచిస్తుంది. ఇది పెట్టుకున్న వారిని శ్రీహరి ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడని పద్మపురాణం పేర్కొంది. రెండవది శైవులు పెట్టుకునే త్రిపుండ్రం. విభూతితో గీసే మూడు గీతలు శివుని త్రిశూలాన్ని సూచిస్తాయి. సృష్టి, స్థితి, లయ అనే మూడు శక్తులను గుర్తు చేస్తూ అజ్ఞానం, అహంకారం, కర్మ అనే మూడు మలినాలను శివుడు దహనం చేస్తాడని శివపురాణం చెప్తుంది. ఇక మూడవది నుదుటిన పెట్టుకునే బొట్టు లేదా గీత శక్తి స్వరూపమైన అమ్మవారిని సూచిస్తుంది. శుభం, రక్షణ, సంతానం కలుగుతుందని దేవి భాగవతం చెప్తుంది. అందుకే పురాణాల్లో చెప్తారు, తిలకం లేని నుదుటి ఆలయం లేని ఊరి లాంటిదని. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.